పేరు జి జోసెఫ్ కిషోర్, నేను గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగుల డెమోక్రటిక్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిని. అయితే ఈరోజు ఈ మేము ఈ వినతిపత్రాలు ఇవ్వడానికి కారణం ఏంటంటే, ఈరోజు రెండు వేల పంతొమ్మిదిలో ఈ వ్యవస్థ ఏర్పాటైన దగ్గర నుంచి మొదట వాలంటీర్తో స్టార్ట్ అయింది. ఈరోజు సచివాలయ సిబ్బంది వాళ్ళు మానిటర్ చేసుకోవడానికి వచ్చారు. అయితే ఈ రోజున వాలంటీర్ వ్యవస్థని తీసుకుంటారా లేదా అనేది ఆ నిర్ణయం పరిపాలనా నిర్ణయం, తర్వాత పాలసీ మ్యాటర్ కాబట్టి వాళ్ళు ఇంకా దాని నిర్ణయం తీసుకోలేదు. ఈ లోపలనే అధికారులు అత్యుత్సాహంతో ఆ క్లస్టర్లని ఏదైతే గతంలో వాలంటీర్లు చేసే పని క్లస్టర్ల విధానంగా విభజించారో ఆ క్లస్టర్లని ఇవాళ వార్డు సిబ్బంది, విలేజ్ సిబ్బందితో నింపాలని చెప్పి చూస్తున్నారు. కాబట్టి ఇది మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే మేము పని చేయడానికి వచ్చింది వార్డు స్థాయిలోను విలేజ్ స్థాయిలో సెక్రటేరియట్కి పరిమితం పనిచేయడానికి వచ్చాము. క్లస్టర్ స్థాయిలో మేము పనిచేయడానికి రాలేదు. ఇదే నిబంధన ఆ రోజు మాకు గ్రామ వార్డు సచివాలయం నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు చెప్పుంటే కనుక చాలామంది పెట్టుండేవారు కాదు. ఆ రోజు వాలంటీర్ల నోటిఫికేషన్కే పెట్టుకునేవారు. కాబట్టి మేము మేము ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, ఈ రోజున మేము క్లస్టర్ల విధానానికి వ్యతిరేకం. మేము సచివాలయం సెంటర్గా పనిచేయడానికి మేము ఇష్టపడుతున్నాము. అలాగే మా డిమాండ్లు ఏదైతే ఉన్నాయో ప్రధానమైన జాబ్ చార్ట్ ఇంప్లిమెంటేషన్ చేయమని అడిగాం, చేయలేదు ఇప్పటి వరకు. దాని రూల్స్ మా సర్వీస్ రూల్స్ ఫ్రేమ్ చేయమని అడిగాం, అవి కూడా ఫ్రేమ్ చేయలేదు. తర్వాత మదర్ డిపార్ట్మెంట్ మదర్ డిపార్ట్మెంట్ కూడా ఇవ్వలేదు. ఈ రోజుకి నేషనల్ ఇంక్రిమెంట్లు మాకు మంజూరు చేయలేదు. కాబట్టి ఇన్ని ఇబ్బందులు పడుతున్న పైపెచ్చు మా మీద రేషనలైజేషన్ దాంతో ముప్పై మూడు వేల సిబ్బందిని గాలిలో ఉంచారు. వారు ఎక్కడ విధులు నిర్వహించాలో వాళ్ళకి తెలియదు, వాళ్ళు ప్రమోషన్ చేయాలంటే తెలియదు, అది గతి లేకుండా ఉన్నారు. తర్వాత ట్రాన్స్ఫర్లు హేతుబద్ధీకరణ రెండు ఒకసారి చేశారు. లో ఉన్న పొజిషన్ అని చెప్పి ఆ సిబ్బంది మాకు అవసరం లేదని చెప్పిన చోట కూడా సిబ్బందిని ఉంచుకున్నారు. ఈరోజు కావాల్సి కావాల్సిన చోట కూడా సిబ్బందిని నియమించలేదు. కాబట్టి ఇన్ని ఇన్ని ఎంత గందరగోళంగా ఉన్న సిస్టమ్ని ఆ రోజు కని పాడేసిన ఈ ఈ వ్యవస్థని ఈరోజు సెటరేట్ చేస్తారని మేము భావించి మేము వస్తే, మేము నమ్మితే ఈ రోజున మాకు ఎటువంటి న్యాయం జరుగుతుందనేది మీరు చూస్తున్నారు. ఇంకా దిగజారిపోయే స్థితిలో మేము ఉన్నాం కానీ పైకి వెళ్ళే స్థితిలో లేవు. మాకు ప్రమోషన్ ఛానల్ ఇంకా క్రియేట్ చేయలేదు. కాబట్టి తక్షణమే ఏదైతే ఈ నిబంధనలు పెట్టున్నారో అధికారులు దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని ప్ర పత్రికాముఖంగా మేము కోరుకుంటున్నాము. మా ప్రధానమైన డిమాండ్ ఈ రోజున ఈ క్లస్టర్ వ్యవస్థని రద్దు చేయాలి. సచివాలయ పరిమితంగా మేము ఉద్యోగం చేసే వెసులుబాటు మాకు కల్పించాలి. ధన్యవాదాలు.